రా ఎద్దులు రాండి. కానీ మీరు లేట్ చేయొద్దు, బండ పాయింట్లో పెట్టిన ట్రాక్టర్ ఎద్దులు రావాలి. సురేంద్ర 1,01,000 రూపాయలు, మొత్తం 1,11,111 రూపాయలు అన్ను ఒక్కట్లు రావాలని చెప్పి వివేకానంద స్కూల్ పులివెందుల వారు నారపరెడ్డి కృష్ణారెడ్డి గారు 11,111 రూపాయలు విరాళాన్ని బహుకరిస్తున్నారు. కానీ జతలకు వచ్చిన కన్సలేషన్ రూపంలో చెప్పి పాంప్లెట్లో 1,00,000 రూపాయలు ఏర్పాటు చేశారు. రెండో బహుమతిగా 80,000 రూపాయలు నరెడ్డి రామాంజనేయ రెడ్డి గారు పంతులు గారు, మారుజోల వీరాంజనేయ రెడ్డి గారు రాజుపాలెం వారి గారు, మాజీ ఎంపీపీ వీరపాయనపల్లి, డాక్టర్ రాచమల్లు రవిచంద్రారెడ్డి గారు ఎంబీబీఎస్ సాయి కృప హాస్పిటల్ ప్రొద్దుటూరు వారు, మరియు డాక్టర్ సి విద్యాసాగర్ గారు ఎంబీబీఎస్ విద్యాసాగర్ హాస్పిటల్ కడప వారు, ఈ ముగ్గురు ఒక్కరు 20,000 రూపాయలు చొప్పున 60,000 రూపాయలు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా గండి ఓబయ్య గారు అడవి చొర్లపల్లి వారు 20,000 మరియు కీర్తిశేషులు కుంటపల్లి రమణారెడ్డి గారు కుమారుడు వెంకటేశ్వర రెడ్డి గారు తాటిమాకులపల్లి వారు 20,000 40,000 బహుకరిస్తున్నారు.
అబ్బా, నెట్వర్క్ రావడం.
ఐదో బహుమతిగా నర్రెడ్డి సదాశివారెడ్డి గారి కుమారుడు నర్రెడ్డి ప్రేమసాగర్ రెడ్డి గారు వేంపల్లి వారు 20,000. ఆరో బహుమతిగా 10,000 రూపాయలు మొత్తాన్ని రుద్రమోహన్ రెడ్డి గారు బుసిరెడ్డిపల్లి వారు 10,000. కన్సలేషన్ రూపంలో ఒక్కరు 10,000 రూపాయలు చొప్పున కీర్తిశేషులు గుగ్గుల నారాయణ రెడ్డి గారు ధర్మపత్రి చెన్నమ్మ గారు అనివేల వారు 10,000, కుంటపల్లి గోవిందరెడ్డి గారు తాటిమాకులపల్లి వారు 10,000, సుంకిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు సింగిల్ విండో ప్రెసిడెంట్ పాయసంపల్లి వారు 10,000, చెల్లా రాములయ్య గారు ఎక్స్ జెడ్పీటీసీ ఇందుకూరు వారు 10,000, చిట్టిపోయిన గోపాల్ యాదవ్ గారు ఓబులరెడ్డిపల్లి వారు 10,000, కేతన్ కిషోర్ గౌరవ్ వెంకటాపురం వారు 10,000. అందరూ కూడా 10,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శాలువాతో సత్కారం. ఎవరు ఓనర్ నిలబడిపోయారు. ఫస్ట్ కాడికే పూజలు. రైతుకు ఆ యొక్క కండువాతో సత్కరించి ఫోటో అందజేస్తున్నారు. క్లాప్స్ కొట్టండి అందరు, గట్టిగా చప్పట్లు కొట్టాలా? తుంగ గరకము ఇచ్చిస్తున్నాడు, సిగ్గుపడుతున్నాడు. రెండో బహుమతి దాత కొరడా తిప్పుతున్నాడు. క్లాప్స్ కొట్టండి మరి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. వచ్చేసరికి 60,000 ఈసారి 40,000 ఇచ్చినావు.
హలో అయ్యా, బలిజ పిల్లలంతా రెడీగా? బలిజ పిల్లలు ఎక్కడ కానీ తొందరగా వెనక్కి రావాలి తొందరగా. మరి మరి కోరుకుంటున్నాను.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో వేపమాన్ల శ్రీ ప్రణయ గారు, బెడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ జతగా పోటీ ఇస్తున్నాయి. మూడవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత రావాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 20, 30. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారి జత రావాలి.
నేను ఇక్కడ అనిమేల్ అని సంగమేశ్వర దేవాలయాలు.
8000 से अच्छा था यार।
మహానందికి జతలండి, ఆ జతలు రావద్దు ఒకటి.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వేపమాన్ల శ్రీప్రణయ్య గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో. అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి. ఏకా! ఏయ్! మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి జత కన్నా శ్రీప్రణయ్య గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత బయలు. నాలుగు రాకెట్ల శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి, తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేనమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలా? ఆ! ఏకా!
Basha bull racing brother.
ఏయ్! కేకా! నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. వేపమాన్ల శ్రీప్రణయ్య గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మూడో జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత రెడీగా కార్యకర్తలు బయటే. చిట్టిపోయిన గోపాల్ యాదవ్ గారు ఈ కార్యక్రమానికి విరాళాలు బహుకరిస్తే కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా బహుకరిస్తున్నారు. వారి కార్యక్రమానికి రావడం జరిగింది. వచ్చే జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే రాచమల్లు నారాయణ రెడ్డి గారు, గంగిరెడ్డిపల్లి వారు కూడా ఎక్కడున్నా కోర్టు దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బాబు ఏమైనా బకెట్లతో బిందెలతో పోతున్నారు ఇప్పుడే, నీళ్లు లేవని చెప్తారు మళ్ళా. డబ్బులతో చల్లుకోండి. మూడో జత ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. వేపమాన్ల శ్రీప్రణయ్య గారు, బెడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మారుజోళ్ళ వీరాంజనేయ రెడ్డి గారు ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
జిల్లాలో నాగిరెడ్డి గారు రాలేదని. ఇది ఓల్డ్ కేటగిరి అన్న, ఈరోజు సీనియర్ కాదు, అంటే జూనియర్స్తో సమానం అన్న ఇది.
బాబు ఆగండి, ఎదురెందుకు మీరెందుకు తిరుగుతారు అక్కడిక్కడ, ఆగండి. అక్కడే పోయండు. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 1 నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వేపమాన్ల శ్రీప్రణయ్య గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కేక, ఆహా, ఆహా. ఏయ్!
ఓయ్! కేక! ఆహా, ఆహా, ఆహా. ఓయ్! 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వేపమాండ్ల శ్రీప్రణయ్య గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి 21 అడుగులు ఆగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మూడో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేరుపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత రావాలి. కాడి కట్టాలా? కాడి బయట కట్టాలి. 5 నిమిషాలు టైం ఉండగానే వచ్చి కాడి కట్టాలి. 5 నిమిషాల సమయం. ఆహా, ఆహా. ఏయ్!
ఓ రామలింగాడి డో ఓనా డో.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్ లో 21 అడుగులు ఆగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 3 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4 నిమిషాల సమయం.
రోజు రోంత ఎన్ని చేసుకోబా ఓనా డో. ఒక్కరో వేసుకో, ఒక్కరు చాలా వద్దులే, ఒక్కరు అది ఆమె 7,000. సార్లే బా. నేను కదలాకున్నాగా. వస్తాను చూడన్నా లైవ్ సరిగా. ముందు అది హెచ్డి పెట్టి అంతా గబగబ అయింది, అంతా పెంటాపరం అయింది. అది హెచ్డి రావడంలే ఏంలే. 3 సెకండ్లు వస్తుంది పోతుంది.
మామూలు మందే మేలు, నా పాతది బాగుంటుంది.
3 నిమిషాలు. ఆహా, ఆహా, ఆహా. ఓయ్! కడత తిప్పదు. ఓయ్! సమయము 2 నిమిషాలు. ఆహా, ఆహా, ఆహా. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వేపమాన్ల శ్రీ ప్రణయ్య గారు, నిడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ట్రాక్టర్ రెడీ చేసుకోను, ట్రాక్టర్ రెడీగా ఉండనా? కేక, ఆహా, ఆహా. ఏయ్! సమయం ఒక్క నిమిషం. ఏయ్! జనాలు గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతారు మరి. జనాలు విజిల్లు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతారు మరి విజిల్లు. 30 సెకండ్లు. 20. 10 సెకండ్లు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
5. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో వేపమంగళ శ్రీ ప్రణయ్య గారు, పెడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 11 రౌండ్లు 2750 అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొన్నేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం.